తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో బహిరంగ ప్రకటనలపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. కనీసం దేవుళ్లనైనా రాజకీయాలకు దూరంగా ఉంచుతారని భావిస్తున్నామని వ్యాఖ్యానించింది. సున్నిత అంశాలపై బహిరంగ ప్రకటనలు చేసే ముందు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నవారు కొంత సంయమనం పాటించాలని హితవు పలికింది. లడ్డూ వివాదంపై దాఖలైన 4 పిటిషన్లపై విచారణ జరిపిన ధర్మాసనం ఈ విషయంపై AP ప్రభుత్వం నియమించిన సిట్ని కొనసాగించాలా, స్వతంత్ర సంస్థతో విచారణ జరపాలా అనే నిర్ణయం తీసుకునేందుకు సహకరించాలని సొలిసిటర్ జనరల్ను సుప్రీంకోర్టు కోరింది.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్యస్వామి, వైసీపీ ఎంపీ వైవీ సుబ్బారెడ్డి సహా నలుగురు వేర్వేరుగా దాఖలు చేసిన పిటిషన్లను జస్టిస్ బీఆర్ గవాయ్, కేవీ విశ్వనాథన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కలిపి విచారణ చేపట్టింది. తొలుత సుబ్రహ్మణ్యస్వామి తరపున న్యాయవాది రాజశేఖరరావు వాదనలు వినిపించారు. ప్రసాదంలోని పదార్థాలు కలుషితమయ్యాయని సీఎం చేసిన ప్రకటన వివాదాస్పదమైందని అన్నారు. ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరపాలని కోరారు. దీనిపై టీటీడీ రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా సమాధానమిచ్చారు. గత 50 ఏళ్లుగా కర్ణాటక ప్రభుత్వ సంస్థ నందిని నెయ్యి సరఫరా చేస్తుంటే గత ప్రభుత్వం రాగానే దాన్ని రద్దు చేశారని లూత్రా చెప్పారు. గతేడాది డిసెంబర్లో నెయ్యి కొనుగోలు కోసం టెండర్ ప్రక్రియ నిర్వహించారని, దాని ప్రకారమే ఈ ఏడాది జూన్, జులై నెలల్లో నెయ్యి సరఫరా అయిందని వివరించారు. ఈ ఏడాది జూన్ మొదటి వారం నుంచి జులై 4 వరకు వచ్చిన ట్యాంకర్లలోని నెయ్యిని వినియోగించారని, జులై 6 నుంచి వచ్చిన ట్యాంకర్లను మాత్రం తనిఖీలు జరిపి అనుమానం రావటంతో ఎన్డీడీబీ సహకారం తీసుకున్నట్లు చెప్పారు. జులై 4కి ముందు తయారైన లడ్డూ ప్రసాదంపై భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు రావటంతోనే తనిఖీలు చేశామన్నారు. జూన్ మొదటి వారం నుంచి సరఫరా చేస్తున్న గుత్తేదారే జులైలో కూడా సరఫరా చేశారని, అందువల్లే తనిఖీలు చేసి అన్ని సంస్థలకు షోకాజ్ నోటీసులు ఇచ్చినట్టు తెలిపారు. ఈ క్రమంలో లూత్రాకు ధర్మాసనం పలు ప్రశ్నలు సంధించింది. జులైలో నివేదిక వస్తే సెప్టెంబర్లో ముఖ్యమంత్రి ఎలా ప్రకటన చేస్తారని జస్టిస్ కెవి విశ్వనాథన్ ప్రశ్నించారు. ఆధారరహితంగా సీఎం ఎలా బహిరంగ ప్రకటన చేశారని ప్రశ్నించింది. కోట్లాది భక్తుల మనోభావాలతో కూడిన వ్యవహారంపై రెండో అభిప్రాయం తీసుకోకుండా సీఎం మీడియాతో మాట్లాడారని ధర్మాసనం ఆక్షేపించింది. కల్తీ నెయ్యి వాడినట్లు చెబుతున్నారని, ఆ నెయ్యితో తయారు చేసిన లడ్డూలను కూడా ల్యాబ్లో పరీక్షించారా అని ప్రశ్నించింది. గుజరాత్లోని ఎన్డీడీబీ తర్వాత మరేదైనా ల్యాబ్తో తనిఖీ చేయించారా అని జస్టిస్ కెవి విశ్వనాథన్ అడిగారు. ఒకే సంస్థ నివేదికపైనే ఎలా ఆధారపడతారని, ఇంకొన్ని ల్యాబ్ల అభిప్రాయం ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరించిన లూత్రా ప్రస్తుతం జరుగుతున్న సిట్ దర్యాప్తులో అనేక విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. టీటీడీ ప్రభుత్వ వివరణను నమోదు చేసిన ధర్మాసనం ఈ వ్యవహారంపై మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. గత ప్రభుత్వ హయాంలో తిరుపతి లడ్డూల తయారీకి జంతువుల కొవ్వు వినియోగిస్తున్నట్లు ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటన చేశారని, ఇలాంటి కల్తీ నెయ్యిని ఎప్పుడూ ఉపయోగించలేదని టీటీడీ సీఈఓ పేర్కొన్నట్లు కొన్ని పత్రికా కథనాలు కూడా చూపిస్తున్నాయని ధర్మాసనం పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విధంగా ఈ విషయంపై విచారణ అవసరమని కోర్టు పేర్కొంది. దర్యాప్తు ప్రక్రియలో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాతిపదిక లేకుండా ప్రజల మనోభావాల్ని ప్రభావితం చేసేలా రాజ్యాంగపరమైన ఉన్నత స్థాయిలో ఉన్నవారు ప్రకటన చేయడం తగదని తాము ప్రాథమికంగా భావిస్తున్నట్లు సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వుల్లో అసంతృప్తి వ్యక్తం చేసింది. కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన వ్యవహారమని, కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకు దూరం ఉంచుతారని భావిస్తున్నామని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన చేయడం, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ నమోదవడం, సిట్ ఏర్పాటు చేయటం వంటి పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం ఏర్పాటు చేసిన సిట్ సరిపోతుందా లేక కేంద్రం నుంచి ఎవరినైనా నియమించాలా అనే విషయంపై కేంద్ర సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అభిప్రాయాన్ని ధర్మాసనం కోరింది. దీనికి సొలిసిటర్ జనరల్ కొంత సమయం కోరడంతో తదుపరి విచారణను గురువారం మధ్యాహ్నం 3:30కు వాయిదా వేసింది. ఉన్నత పదవుల్లో ఉన్నవారు కొంత సంయమనం పాటించేలా మీ క్లయింట్లకు చెప్పాలని టీటీడీతో పాటు ప్రభుత్వ న్యాయవాదులకు ధర్మాసనం సూచించింది.